హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు చాలా తక్కువ టైంలో రుచికరంగా చాలామంది పిల్లలకి పెద్దలకి ఇష్టమైన పొటాటో రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పొటాటోస్ ముక్కల్ని వేసుకుందాం. పొటాటోస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. పొటాటోస్ వేగుతున్నప్పుడు ఎక్కువ కాదండి, చిటికెడు సాల్ట్ వేసుకుందాం. రైస్లోకి కలిపినప్పుడు పొటాటోస్ ముక్కలు చప్పగా ఉన్నట్లు అనిపిస్తాయండి, అందుకనే సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ లేకుండా ప్లేట్లో తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని లైట్గా వేగించుకోవాలి. పచ్చిమిర్చిని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఆల్రెడీ పొటాటోస్ ముక్కల్లో లైట్గా వేసాం కదండి, ఇప్పుడు కొంచెం తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకుని కలుపుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పొటాటోస్ ముక్కల్ని వేసుకుని ఒక నిమిషం పాటు ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న రైస్ను వేసుకొని బాగా కలుపుకోవాలి. లాస్ట్గా కొత్తిమీర వేసుకుందామండి. అంతేనండి, potato rice చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా. మరి మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు కూడా చాలా ఇష్టపడతారండి. లంచ్ బాక్స్లో పెట్టండి.